అండి, నేను చేతన్ హాసిని. ఎలా ఉన్నారు? మీకు యూస్ఫుల్ టిప్స్ అయితే ఈరోజు చెప్తున్నాను. ఇదైతే చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇదైతే ఒక 10 నిమిషాలు కేటాయిస్తే చాలు, మనకైతే దీపాలు మనం అప్పుడప్పుడు కడుగుతాం దాన్ని, వారానికి ఒకసారి కడుగుతాం దాన్ని. ఇలా వాటర్లో వేస్తే చాలు, కొత్తటిలాగా మెరుస్తుంది, తలతల మెరుస్తుంది. ఇప్పుడైతే రాండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్తాం. నేనైతే ఒక 20 డేస్ కడగలేదు. చూడండి ఎలా ఉందో, ఆయిల్ ఆయిల్గా జిడ్డు జిడ్డుగా అంటే నల్లగా మారిపోయింది. చూడండి, ఇదైతే నల్లగా మారిపోయింది. ఎలా క్లీన్ చేసుకోవాలో వీడియోలో చూస్తాం రండి. మీరైతే వీడియోని స్లిప్ చేయకుండా చూడండి. అయితే నాది ఆయిల్ ఆయిల్గా ఎక్కువగా ఆయిల్గా ఉంది, మరకలు మరకలు నల్లగా అయిపోయింది. మనం ఈ వాటర్లో వేస్తే చాలు, కొత్తటిలాగా తలతల మెరుస్తుంది. మనమైతే వారానికి ఒకసారి కడుక్కుంటాం దాన్ని. మనకు పీతాంబరి పౌడర్ లేకుండా ఇలా కడుక్కోండి. ఇప్పుడైతే ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి దాంట్లో. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకున్న తర్వాత ఇప్పుడు నిమ్మకాయ నేనైతే 1 తీసుకుంటున్నాను. మీకు ఎక్కువ మోతాదులు ఉంటే ఎక్కువగా తీసుకోండి. నిమ్మకాయ 1 కట్ చేసి లెమన్ గుజ్జు అయితే ఇప్పుడు తీసుకుంటున్నాను. వారానికి ఒకసారి కడుగుతాం దాన్ని, ఇలా కడుక్కోండి. అయితే ఇప్పుడు లెమన్ గుజ్జు తీసుకున్న తర్వాత లెమన్ తొక్కు ఉంటుందని అది చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసి వేసుకుంటున్నాను. చిన్న చిన్నగా ఒక కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇప్పుడు లెమన్ తొక్కు వేసుకున్న తర్వాత సాల్ట్ అయితే 1 స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ ఒక 1 స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా ఇలా కలుపుకోండి. ఇప్పుడైతే వినగర్ అయితే ఒక 1 స్పూన్ వినగర్ వేసుకోండి. వినగర్ వేసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. మంట అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు వాటర్ వేడెక్కిన తర్వాత ఇప్పుడే మీకు చూపిస్తాను చూడండి రిజల్ట్ అయితే. మనము వాటర్లో ఇలా ముంచితే చాలు, మనకైతే కొంచెం రిజల్ట్ తెలుస్తుంది చూడండి. ఒక 2 నిమిషాలకి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అయిన తర్వాత షాంపూ, మీ దగ్గర ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ వేసుకోండి. నేనైతే మీరా షాంపూ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. షాంపూ అయితే 1 షాంపూ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ వేసుకోండి. ఇప్పుడు షాంపూ వేసుకున్న తర్వాత కలుపుకోండి. ఏదైనా స్పూన్ తీసుకొని ఇలా కలుపుకోండి. అయితే వాటర్ను ఇలా కలుపుకోండి.
వాటర్లో అయితే ఇలా కలపాలి. ఇప్పుడు కలిపిన తర్వాత ఒక్కొక్కటి వేసుకోండి. ఇప్పుడైతే దీపాలు అయితే ఒక్కొక్కటి వేసుకున్నాను చూడండి. ఒక్కొక్కటి వాటర్లో వేసుకుంటాను. మంట అయితే హై ఫ్లేమ్లో మీడియంగా పెట్టుకోండి. ఇది పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే మనము ఇలానే ఉంచుకోవాలి. మంట అయితే మీడియంగా పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఇలా ఉంచాలి చూడండి. అయితే ఒక 10 నిమిషాలు ఇలానే ఉంచుకోవాలి. అప్పుడప్పుడు ఒక స్పూన్లను చాకులో తీసి ఇలా కలుపుతూ ఉండాలి. ఒక 2 నిమిషాలు వదిలిన తర్వాత ఇలా కలిపితే చూడండి ఎంత బాగా మెరుస్తుందో. అయితే మనకు చాలా బాగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. కొత్తటి గ్లాస్ అయితే మీడియంగా పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఈ వాటర్ని ఇలానే ఉంచుకోవాలి. ఒక 2 నిమిషాలకు ఒకసారి ఒక చాకులన స్పూన్లన ఇలా కదిలిపించుతూ దీపాలను ఇలా కలుపుతూ ఉండాలి. మనం చూడండి, ఒక 5 నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడైతే ఎంత బాగా రిజల్ట్ అయితే బాగా కనిపిస్తుంది. మనకైతే ఏ శ్రమ లేకుండా ఈ వాటర్లో వేస్తే చాలు, బాగా మెరుస్తుంది చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, మీకు చూపిస్తున్నాను. అయితే వేడిగా ఉంది చూడండి. అయితే 5 నిమిషాలుగా చూడండి ఎంత బాగా మెరుస్తుందో, తల తల మెరుస్తుంది. ఒక 5 నిమిషాలు వదిలిన తర్వాత ఇప్పుడైతే ఇంకొక 5 నిమిషాలు పెట్టుకోండి. అయితే అప్పుడప్పుడు ఇట్లా చాకులో ఇలా కదిలిపిస్తూ ఉండండి. మనకి 1 రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి ఇలా దీపాలు పూజ సామాగ్రి క్లీన్ చేసుకోవచ్చు. పీతాంబరి పౌడర్ లేకుండా మన చేతికి ఏ శ్రమ లేకుండా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. క్లీన్ చేసుకోవచ్చు దాన్ని. ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. అయితే 10 నిమిషాలు అయ్యా చూడండి, మీకే లైవ్లో చూడండి ఎంత బాగా మెరుస్తుందో, కొత్తటిలాగా బాగా మెరుస్తుంది, తల తల మెరుస్తుంది చూడండి. ఎంత ముందైతే జిడ్డు జిడ్డుగా ఎంత నల్లగా ఉందో ఇప్పుడు చూడండి. అన్నీ బాగా రిజల్ట్ అయితే నాకైతే బాగా రిజల్ట్ కనిపించా. పీతాంబరి పౌడర్ లేకుండా మన చేతులకి ఏ శ్రమ లేకుండా ఇప్పుడైతే ఈ వాటర్లో ముంచి ఒక 10 నిమిషాల్లో క్లీన్ చేసుకున్నాం చూడండి. మీరే లైవ్లో చూపిస్తున్నాను ఎంత బాగా మెరుస్తుందో, కొత్తటిలాగా బాగా మెరుస్తుంది. పూజ సామాగ్రి అయితే ఇలా దీపాలు చూడండి కొత్తటిలాగా బాగా కనిపిస్తుంది చూడండి. అయితే మనకి ఏ శ్రమ లేకుండా ఉంటుంది, ఇప్పుడు ఏ శ్రమ లేకుండా ఉంటుందని నాకైతే చాలా బాగా రిజల్ట్ వచ్చింది. మీరు ట్రై చేసి చూడండి. వారానికి ఒకసారి కడుగుతారు దాన్ని, ఒక రోజు ఇలా ట్రై చేసి చూడండి. అయితే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఇప్పుడైతే అంతా డస్ట్ అంతా వెళ్ళిపోయింది. మనము అలానే ఎలా దీపం అంటిస్తామని సోప్ పౌడర్ అయితే విమ్ సోప్ కొంచెం తీసుకొని స్క్రబ్బర్లా లైట్గా ఇలా ఉజ్జుకున్నాను.
లైట్గా స్క్రబ్బర్లో ఇలా ఉజ్జుకున్నాను. అన్ని దాంట్లో ఇలా ఉజ్జుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసి బాగా కడుక్కోండి. మన చేతులకు ఏ శ్రమ లేకుండా ఇది తొందరగా క్లీన్ అయిపోతుంది. ఆడవాళ్ళకైతే ఇది చాలా ఉపయోగపడుతుంది. వీడియో అయితే మీరు ట్రై చేసి చూడండి. వారానికి ఒకసారి కడుగుతారు. ఇలా ట్రై చేసి చూడండి. అయితే చాలా బాగా రిజల్ట్ అయితే బాగా కనిపిస్తుంది. తల తల మెరుస్తుంది అయితే దీపాలు. ఇప్పుడైతే ఒక బౌల్లో వాటర్ తీసి కడుక్కోండి. చూడండి, లైవ్లోనే చూపిస్తున్నాను ఎంత బాగా కనిపిస్తుందో. అయితే చాలా బాగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇది కొత్తటిలాగా బాగా మెరుస్తుంది. చూడండి, కొత్తటిలాగా బాగా మెరుస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. అయితే ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. మనమైతే క్లీన్గా ఉంటే లక్ష్మీదేవికి ఇష్టం. దాన్ని ఇలా క్లీన్ చేసుకోండి. దీపాలు అయితే లక్ష్మీదేవికి అయితే చాలా ఇష్టంగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు క్లాత్ ఒకటి తీసుకొని తడి లేకుండా తుడుచుకోండి. తడి లేకుండా ఇప్పుడైతే తుడుచుకోండి. అన్ని దానికి ఇలా తుడుచుకోండి. అయితే చాలా బాగా కొత్తటిలాగా నా చూడండి, తల తల బాగా మెరుస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. మనకి ఏ పౌడర్, పితాంబరి పౌడర్ లేకుండా ఇంట్లోనే ఇలా క్లీన్ చేసుకోవచ్చు. మనీ అయితే మనకి సేవ్ అవుతుంది. చూడండి, మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరో ఎన్నో టిప్స్ మీకు చెప్తున్నాను నేనైతే. ఇదైతే చాలా బాగా చూడండి, ఇదైతే తల తల బాగా మెరుస్తుంది. లైవ్లో దాన్ని చూపిస్తున్నాను. ఒకే 10 నిమిషాలు కేటాయిస్తే చాలు, ఈ వాటర్లో వేసి ఉంచితే చాలు. చూడండి, తల తల మెరుస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. మీకైతే వీడియో అయితే ఇంకా మరో ఎన్నో టిప్స్ చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.